అదే చెప్తుంది మామూలుగా ఇన్కంబెన్సీ యాంటీ డెఫినెట్ గా అన్ని చోట్ల ఉంటుంది యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకు బలం మన ఎవరో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవటం ఎలక్షన్ ఇప్పుడు ఇక్కడ ఈసారి జరుగుతున్న ప్రయోగం భారతదేశంలో ఎప్పుడు ఎక్కడ జరగాలి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగం ఏంటంటే ఎక్కడ కుదొరించి తప్పు చేసి మనకు వచ్చిన డబ్బు మొత్తం అంతా కూడా బిలో ప్రావర్టీ లేని వాళ్ళకి పంచి పెట్టేయడం అని ఒక కొత్త ఐడియా అసలు ఈ పంచి పెట్టాలి ఇవ్వడాలు ఇందిరాగాంధీ స్టార్ట్ చేసి ఆ ఇరా భూములు ఇవ్వడం ఇవి చేశారు డబ్బులు ఇవ్వడం చేయలే ఎన్టీ రామారావు గారు వచ్చి బియ్యం ఇవ్వడం చేశారు అలా అలా ఒకరి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాఫీ అంతా రుణమాఫీ అన్నారు నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎలా వస్తుందంటే మనకు వచ్చే రెవెన్యూ అంతా ఇచ్చేస్తే వీళ్ళు వేస్తారు అయితే ఒకటే ఓట ఆలోచించవలసింది ఏంటంటే ఎందుకు వీళ్ళంత చూడాలంటే ఏ రైతు కూడా కొడుకుకి వ్యవసాయం చేయమని నాకు చెప్పట్లే లారీ డ్రైవర్ ఆటో డ్రైవర్ నా కొడుకు నాకన్నా గొప్ప డ్రైవర్ అవ్వాలని నేను కోరుకోడు ఎందుకు డాక్టర్ గారు కొడుకు డాక్టర్ అవడానికి ఇష్టపడతాడు పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్ అవడానికి ఇష్టపడతాడు ఎందుకంటే వీటిలో ఆదాయం ఎక్కువ ఉంది జర్నలిస్ట్ అవ్వడానికి కొడుకు జర్నలిస్ట్ అవ్వాలి కానీ అయిపోతూ ఉంటారు జంజు పరంగా అయిపోతూ ఉంటారు నాకు చాలా మంది చదువుతుంటారు మా నాన్నగారు మీకు బాగా తెలుసండి అని అలాగే జర్నలిజం కోర్సులు గీర్సులు వచ్చి చదువుకుని బాగా మంచి ప్రొఫెషన్ కింద టేకప్ చేసుకుని వస్తున్నారు సినిమా యాక్టర్లు సినిమా యాక్టర్ కొడుకుని సినిమా యాక్టర్ చేస్తాడు కారణం ఏంటంటే అందులో బాగా ఆదాయం ఉంది ఇందులో బాగా ఆదాయం అన్నమాట వచ్చి మీకు రెండు వేలు ఇచ్చి మీకు సాయం చేయడానికి అవకాశం ఉందని అడుగుతున్నారు ఎవడన్నా హాస్పిటల్ దగ్గర బోర్ పెట్టి మా దగ్గర ఆపరేషన్ చేయించుకుంటే పదివేల రూపాయలు ఇస్తానంటే ఎవడైనా ఎంతా అసలు వీధిలో పడరు ఇది సేమ్ అలాంటిదే మేము చేస్తాం ఆపరేషన్ మీకు మీకు రెండు వేలు ఇస్తున్నాం ఇప్పుడు తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు అది ఎవరైతే ప్రజల్ని ఏకింగ్ చేయాలో చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు ఎవరో వాళ్ళు మాట్లాడలేదు పవర్టీ వల్ల డబ్బులు ముందు ఎవరిస్తే వాళ్ళు నెక్స్ట్ డబ్బుచ్చుకుని వ్యతిరేకంగా ఓట్ అనేది చాలా పెద్ద ట్రైనింగ్ ఇవ్వాలి ఎందుకంటే పేదవాడు జనరల్గా ద్రోహం చేయలేడు ద్రోహం చేయడాకే రిక్షాలు లాక్కునో కూలి పని చేసుకున్నావు బతుకుతున్నాడు ఎక్కడో కూలి పని చేసేవాడు ఇంటికి వెళ్ళి అక్కడ ఏ బంగారం దొరికితే తీసుకుని తప్పుడు పారిపోవచ్చు పారిపోలేరు నైన్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ బిలో పవర్టీ లైన్ ఆనెస్ట్ ద పోర్ అందుకే ఏవో చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతారు తప్ప దొంగతనాలు చేయడం అబద్ధాలు ఆడడం మీరు డబ్బు తీసుకుని కోలికేయటం అందుకే డబ్బులు ఇద్దరు మీద తీసుకుంటున్నారో వాళ్ళు ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి వేస్తున్నారు చెప్పేస్తారు కూడా ఇంకా వాళ్ళు రాలేదండి మొన్న ఏంటరా హైదరాబాద్లో చూడండి పోలింగ్ నాలుగు అవుతున్నా సరే పోలింగ్ చాలా చోట్ల థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయింది తర్వాత ఎంక్వైరీ చేస్తే డబ్బులు రాలేదు డబ్బులు రాక ఆగిపోయారు డబ్బులు ఇచ్చుకున్నప్పుడు అంటే పోలీగారు ఏడు దాకా ఎనిమిది దాకా తెరిచి ఉండవలసి వచ్చింది అది ఇక్కడ ఎప్పుడో వచ్చింది ఇక్కడ మీకు గుర్తుంగా రెండు వేల పద్నాలుగులో ఈ చెప్పులు పార్టీ ఆఫీస్ మీద వచ్చి పడిపోయారు అది అలాగే దానికి ఏం వచ్చే పరిస్థితి లేదని చెప్పి సుగ్రహ్యం ఆపేశాడు మిగతా ఇద్దరు ఇచ్చారు మీరు ఎవరని ఇంటికి కాంగ్రెస్ కి పనిచేశాడు చెప్పులు పార్టీకి పని చేయాలి అయితే నా ఆఫీసులో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఇంటి పేరుకి వెళ్ళి ధర్నా ఏది మా డబ్బులేదు ఆయన పేరు నా జీవితం అంతా ఎంత అదృష్టంగా పతికి వాళ్ళు ఏంటి పరిస్థితి అని వచ్చే డబ్బు వేరు దేశంలో చాలా ఉన్నాయి పదార్థంలో ఒకసారి సంజయ్ చెప్తాడు ధృతరాష్ట్రం ఎందుకే వాళ్ళిద్దరు ఇలా కొట్టి చచ్చిపోతున్నారు రోజు రిపోర్ట్ ఇస్తూ ఉంటాడు సంజయ్ వచ్చి ఇవాళ ఐదు చచ్చిపోయారు నీ కొడుకులు ఈ పది మంది చచ్చిపోయారు అంటే తాష్ట్రం అడుగుతాడు ఏంటి ఇది ఇలా కొట్టి చచ్చిపోవడం ఏంటి గొడవ ఏంటంటే భూమి కోసం నాయన ఈ భూమిలో మను జిరాలు ఉన్నాయి వైఢూర్యాలు ఉన్నాయి నీ బొక్కసం కోసం దాంట్లో ఉన్న డబ్బులు రాజులు కొట్టుకునేది ఎప్పుడైనా సరే దీనికోసమే కొట్టుకుంటారు ఇది సహజమే సృష్టిది అన్నాడు చదువుతుంటే నాకు కనిపించింది కూడా అదే మనకో మన వాళ్ళకో మంచి చేసుకోవటం కోసం ప్రజలు ఓట్లు రావటం పొరలను బాణాలు కత్తులు అవి వేసుకెళ్ళి గన్లు వేసి పేల్చుకునేవారు ఇట్లా తీసి ప్రజలే ప్రజలకి డబ్బులు ఇస్తే ఓటు మనకు పట్టడమాట అదే ఆయుధవాడి చేతిలో ఆయుధం ఉన్న ప్రజలు మనకు ఎక్కువ ఉంటే మనం గెలుస్తాం అప్పుల విషయంలో ఎఫ్ఆర్బిఎం దాటితే ఎవ్వరూ ఎఫ్ఆర్బిఎం దాటలేదు వేరే చోట చేస్తున్నాడు అప్పుడు వీళ్ళు చెప్పలేకపోతున్నారు ఎందుకంటే నీ నీ టైంలో ఏం జరిగింది అని తక్కువ తీస్తున్నారు మన అంటే ఇక్కడే ఇదంతా కూడా ఓన్లీ ఆంధ్రాలోనే దెబ్బలాట అసెంబ్లీలో దెబ్బలాడుకోవడం లేదు వాళ్ళు ఓన్లీ తెలంగాణ వాళ్ళు అసెంబ్లీలో దెబ్బ డాక్యుమెంట్ చూపించి ఇవాళ చూశాను పేపర్లో సాక్షి పేపర్లో అనుకుంటాను కింద వేస్తుంటాడు చిన్న బాక్స్ లేదు చిన్న చిన్న మాటలు రాస్తాను అందులో ఒక ఎకనామిస్ట్ రాశాడు రెండు వేల పద్నాలుగు నాటికి యాభై నాలుగు లక్షల కోట్లు అప్పు భారతదేశానికి ఇప్పుడు అది రెండు కోట్ల ఐదు లక్షల కోట్లప్పు ఎక్కడ యాభై నాలుగు లక్షలు ఎక్కడ రెండు కోట్ల ఐదు లక్షలు కేంద్రం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవ్వరు పెస్తే కేంద్రం ఎలా చేస్తుంది అంటే అడగడం మాట్లాడరు అది ఆయన అప్పు చేశాడు ఈయన ఈయన అప్పు చేశాడునప్పుడు పోనీ దాంతో పాటు కేంద్రం కూడా ఇలాగే దేశాన్ని అంతా అమ్మేస్తుంది ఇలా అప్పుల పాలు చేస్తుందని మాట ఒక్క మాట అంటారు దీనికి దీనికి చాలా సార్లు చెప్పాను మళ్ళీ చెప్తున్నాను అప్పు రెండు రకాలు ఉంటుందండి ఇదో రెమ్యూ ఎక్స్పెండిచరు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని రెండు ఉంటాయి ఇది ముందు స్టోరీ కూడా చెప్పాను వాడు ఇల్లు ఒక భూమి కొన్నాడు అక్కడ ఒక ఐదు వందల గజాలు రిటైర్ అయ్యా కట్టుకుందాం అని కొన్నాడు పోయి దానికోసం అప్పు చెట్టు మొదలు కట్టడానికి ప్రతి వాయిదా కట్టాలిగా బ్యాంక్కి వాడికి వచ్చే జీతం సరిపోవట్లేదు నీ దగ్గర పక్క వాడి దగ్గర రూపాయల వడ్డీ కప్పు తీసుకున్నాడు ఇంకోటి దగ్గర రూపాయల వడ్డీ కప్పు తీసుకున్నాడు దాని ఈఎంఐలు కడుతున్నాడు దాని రేటు దీనికన్నా కాస్ట్గా పెరుగుతుంది అనుకో అది చేస్తున్న పని కరెక్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుతుంది అది అది లేకపోతే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అయిపోతుంది ఇల్లు కట్టుకున్నది ఇల్లు కోసం అప్పు చేసేది అయిపోయింది ఇప్పుడు మనం వాళ్ళు చేస్తున్నంతా రెవెన్యూ ఎక్స్పెండిచర్ అయింది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చంద్రబాబు గారి టైంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా రాలా మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడే చూసుకోండి ఆంధ్రలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వకపోతే తీసేస్తారు సీఎంని అక్కడ వేరే సెల్ ఉంటుంది ఢిల్లీలో వాళ్ళు ప్రతిదీ చూసుకుని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాలేదు అని అంటే ఒక వార్నింగ్ ఇస్తారు నేను వెళ్ళి పాండిచ్చేరి సీఎం గారిని తప్పించి వైద్య రంగంలో ఆయన్ని సీఎం చేసింది నేనే నేనే ఇన్ఛార్జిని నేను చెప్పాను అది చాలా పాపులర్ లీడర్ రంగస్వామి రంగస్వామితో జనం నారా అండి మార్చొద్దండి కానీ ఇదో తగ్గిపోతుంది మొత్తం ఎలాగ మేతా స్టేట్లు కూడా మొదలెడతాయి అయినా సరే ఆయనకి వెళ్ళి వార్నింగ్ చేయాలి అది వార్నింగ్ లెక్క చేయలేదు పార్టీ పెట్టి లెక్కేశాడు ఆయన మళ్ళీ సీఎం అయ్యాడు ఇప్పుడు సీఎం అయినా ఏం చెప్తాం కాంగ్రెస్ అయితే ఒప్ప పోతే పోయింది ఎలక్షన్ పోతే పోయింది కానీ మనకు గైడ్ లైన్ పెట్టుకున్నాం రూపాయలో పాల ఖచ్చితంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలి మిగతా ముప్పై అయినా పర్లేదు చాలా నుంచి వస్తుంది అనుకోండి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అది చాలా ఆరోగ్యకరమైనటువంటి దీంట్లో వస్తుంది కానీ ఓడిపోతారు మనకి ఇరవై డిపోయినప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు పరిపాలన చేసిన మూడు సంవత్సరాలు హైయెస్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇండియా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇరవై ఆరు సీట్లు వచ్చి తుక్కు ఓడిపోయాం దానికి కి సంబంధం లేకపోవచ్చు కానీ కొన్ని లైన్స్ ఉంటాయి ఇప్పుడు తండ్రి చిన్నప్పుడు సినిమాలు తీసుకెళ్ళు ఇంకో చోట అంటే తీసుకెళ్ళకపోతే కొడుకు తెగదిట్టేస్తాడు మా నాన్న పక్క చూడండి ఎంత బాగుంటుందో మా నాన్న దొంగని వీడు తీసుకెళ్ళి లో కూర్చోబెడతాడు ఇంకోటి కూర్చోబెడతాడు వాడే ఉద్యోగం వచ్చిన వాళ్ళగా కదా నేను మా పక్కింటోడే మామూలు బతిగాడు మెకానిక్ అయిపోయి షెడ్ లో ఊడిస్తున్నాడు నేను కూడా మెకానిక్ కావాలని కోరుకున్నాను కానీ నన్ను ఇంజనీర్ చేశాడు అని వస్తుంది ఫీలింగ్ ఇది స్టేట్ అనే అంతే ప్రజల్లో మార్పు వచ్చే ప్రయత్నం అసలు జరగట్లేదు ఈ పార్టీ అని ఇప్పుడు చంద్రబాబు అయిపోయింది ఏంటి జగన్మోహన్ రెడ్డి అన్నవాడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు మొత్తం పంచిపెట్టడం తప్ప ఇంకో పని చేశాడా ఒక రోడ్ వేసాడా ఏం చేశాడని వేయాలి ఓట్లు అని ఆయన అడుగుతున్నాడు చూస్తే అది చాలా కరెక్ట్ కానీ ఆయన కూడా చెప్తున్నాడు ఆయన ఇచ్చేదాని నేను ఎక్కువ ఇస్తాను ఆయన అమౌంట్ ఒక పది ఇస్తే మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాం ఆయన పదివేల రూపాయలు రైతుకి ఇస్తే మేము పదిహేడు వేలు ఇస్తాం అయి ఈయనకి డబల్ ప్రామిస్ చేస్తున్నాడు ఇది ఎలా యాక్సెప్ట్ చేస్తాం డబ్బులు ఇలా అయిపోవటానికి కారణం ఏంటంటే పంచుకోవటం ఆయన ఇంకా ఎక్కువ పంచి కొడతానుంటాడు సరే పోవచ్చు అంటే మధ్య పెట్టడమో మోసం అన్నా చేయాలి లేకపోతే రాష్ట్రాన్ని దేగాలను దించాలి ఏదో ఒక పద్ధతిలోనే నెప్పుతారు అని ప్రజలు అనుకుంటే ఏం చేస్తారు పొలిటీషన్కి కావాల్సిన అధికారం